అయితే ఆ సాక్ష్యం చెప్తున్నప్పుడు ఒక ప్రార్థన మీకు చెప్పాలనిపించింది. ఒక ప్రార్థన అవసరత ఏంటంటే, ఆ జైళ్ళల్లో ఇప్పుడు కూడా ఎంతమంది బిడ్డలు ఉంటారోనండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఎంతమంది తన్నులు తన్నించుకుంటూ ఉంటారో, ఇప్పటికీ కంపు కొట్టే దుప్పట్లు ఎంతమంది కప్పుకుంటున్నారో ఇప్పటికీ ఉన్నారు ఆ పరిస్థితుల్లో. కొంతమంది అసలుకి అన్నం పుణ్యం ఎరగకుండా ఇలా పాపం తెలియక తప్పు చేసి కూడా జైలులో మగ్గుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు శిక్ష పడిన వాళ్ళు ఉన్నారు, యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు 14 సంవత్సరాలు. వాళ్ళు ఏ తప్పు చేయలే పాపం. వాళ్ళు జైలు చాలా భయంకరంగా ఉంటుంది. జైలు పరిస్థితి చాలా నీచాతి నీచంగా చూస్తారు అటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని. చాలా బాధ అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే ఈ లిల్లీ ఉందే, లిల్లీ వల్ల మన ఆశ్రమంలో ఉంటుంది. వాళ్ళ మామయ్య జైళ్ళల్లోనే పరిచర్య చేసేది. అయ్యా ఒకసారి రాయ్యా మా జైల్లో సువార్త చెప్పని అన్నాడు. ఆ బ్రదర్ చెప్తున్నప్పుడు జైలు గురించి నాకు అతను గుర్తొచ్చాడు. జైల్లో సువార్త చెప్పడం చాలా మంచిది, చాలామంది బలపరచబడతారు. అవకాశం ఉంటే జైళ్ళలో సువార్త చెప్పాలా. దేవునికి స్తోత్రం. ఇది మీరు ప్రార్థన చేయండి అండి అటువంటి వాళ్ళ కోసం దయచేసి. జైళ్ళల్లో చాలామంది మగ్గుతున్నారండి. చాలామంది తన కన్న వాళ్ళను వదిలిపెట్టి, బంధువులను వదిలిపెట్టి, భార్యలను వదిలిపెట్టి, బిడ్డలను వదిలిపెట్టి జైళ్ళల్లో మగ్గుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ ఉన్నారు బోలెడు మంది, బొచ్చెడు మంది తెలియక తప్పు చేసి తర్వాత పశ్చాత్తాపడి ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి, తప్పకుండా ప్రార్థన చేయాలి. వాళ్ళ కోసం తప్పకుండా ప్రార్థన చేయండి.